కథాభిమానులకి అందరికీ నమస్కారం అండి. Tenali Ramakrishna kathalu ముప్పై ఆరో భాగం అండి. చిన్న సంఘటన అండి, అది తెలుసుకుందామా? అయితే మరి తలను దాచుకున్నట ఏమిటో, తల దాచుకోవడం ఏమిటండి, చక్కగా మొహం చూపించకుండానే, మరి ఏమిటో తెలుసుకుందామా? అయితేని విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించే కాలంలో జరిగిన సంఘటన ఇది. ఏమిటంటే, ఒకరోజు రామకృష్ణ అంతఃపురంలో గోడ మీద కొత్తగా కొన్ని బొమ్మలు గీశారు. చిత్రకారుడు చ చిత్రాన్ని ఈయన అన్నీ కూడా పరీక్షిస్తున్నాడు. అందులో ఒక దేవకన్య బొమ్మకి సరిగ్గా బట్టలు లేవు అని తోచింది రామకృష్ణకి. అతను ఏం చేశాడంటే వెంటనే ఒక కుంచె రంగు తీసుకుని దానికి బట్టలకి రంగు వేశాడు. అంటే ఆమెకి ఒక చీర కప్పుకున్నట్టుగా వేసాడనమాట. సరిగ్గా అప్పుడే అక్కడికి ప్రధానమంత్రి వచ్చాడు. రామకృష్ణని కోప్పడడం జరిగింది. ఏమిటి నువ్వు ఇలాగా మళ్ళీ బట్టలు వేస్తున్నావేంటి దీనికి? రామకృష్ణ, బుద్ధి లేని పని చేసావేంటి? నీకు ఏమైనా బుద్ధి ఉందా? రాజుగారి దగ్గరుండి ప్రత్యేకంగా ఈ చిత్రాన్ని చేయించారు, వాడేమో ఇలా వేశాడు అని కోపంగా కఠినంగా నేను శిక్షించేస్తారు, తప్పదు. శిక్ష పడకముందే నువ్వు నీ తలని దాచేసుకో, ఎక్కడ పెట్టుకుంటావో ఏమిటో మాకేం తెలియదు అని గట్టిగా కేకలేస్తాడు. మర్నాడు రాజద్వారం దగ్గర ఒక వ్యక్తి రాజదర్శనం కోసం వేచి ఉన్నాడు అని తెలిసి శ్రీకృష్ణ దేవరాయలు అక్కడికి వెళ్ళారు. ముఖం కనిపించకుండా తల ఒక మట్టి కుండలో పెట్టుకుని ఆ వ్యక్తి ఆశ్చర్యంగా చూసి చూస్తున్నాడు. అప్పుడు మన రాయల వారు అడుగుతున్నారు, ఎవరు నువ్వు, కుండలో ముఖం దాచుకుని అలా పెట్టుకున్నావెందుకు అంటే, మహాప్రభు నేను రామకృష్ణని, నా వల్ల చిన్న తప్పు జరిగిపోయింది. ప్రధానమంత్రి వారు మీరు నా తల తీయించకుండా దాచుకోమని చెప్పాడు అన్ అను అందుకని అంటూ నసుకాడు. ప్రధానమంత్రి వెంటనే జరిగిందంతా రాజుగారికి వివరించి చెప్పాడు. రామకృష్ణ తెలివిగా ఆడిన నాటకం వల్ల మరొకసారి క్షమించి వదిలేశాడు రాజుగారు. ఏమిటంటే మరి ముఖం కనిపిస్తే నేను చంపేస్తానని అన్నారని చెప్పి తల దాచుకున్నాడు. ఇది ఒక చిన్న సంఘటనగా జరిగింది. అప్పుడు రాజుగారు తెలిసింది, ఓ ఇలా చేస్తే అలా చేస్తావా అని. అసలు రామకృష్ణ కథలంటేనే హాస్యం, హాస్యంలో కొంత చక్కగా ఉట్టిపడుతుంది. ఆయన కథలు వింటూ ఉంటే మనకి సంతోషం సగం బలంగా ఉంటుంది. చక్కగా ఆయన కథల్ని మనము ప్రతిరోజు నెమరు వేసుకుంటూ ఉండొచ్చు. పిల్లలకి బెడ్ టైం స్టోరీస్లో కూడా చెప్పచ్చు. ఇలాగా ఉండగా ఏమైందంటే రామకృష్ణ కుటుంబం ఎలా ఉందో ఏమిటో దాని గురించి చిన్నగా వివరణ. రామకృష్ణ భార్య చాలా మంచిది. అతని మంచితనము ఔదార్యము తెలిసిందే ఉండడం వల్ల భర్తకి అనుగుణంగా నడుచుకునేది. రామకృష్ణ కోసము రాజుగారు చక్కని మంచి ఇల్లు కూడా కట్టించి ఇచ్చాడు. చేతిలో తగినంత డబ్బులు లేకపోయినా రాజుగారిని ఎప్పుడూ అడిగేవాడు కాదు రామకృష్ణ. ఎప్పుడూ కూడా యాచించేవాడు కాదు. నా దగ్గర డబ్బులు లేవు, నాకేమైనా ఇవ్వరా అని అడిగేవాడు కాదు ఎప్పుడూ కూడా. తను చాలా అభిమానం మనిషి. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు మారువేషం వేసుకుని నగరము సంచారం చేస్తూ బయలుదేరారు. ఏమిటంటే ఒకప్పుడు ప్రజల పరిస్థితి ఎలా ఉంది, జనాలు సుంకాలు కడుతున్నారా, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, వాళ్ళ కష్టాలేంటి అనే విషయాలు తెలుసుకోవడం కోసము రాజులు మారు వేషంలో తిరుగుతూ ఉండేవారు. అలాగే మన రా మన రాయల వారు ఏం చేశారంటే ఆయన కూడా మారువేషం వేసుకుని సంచారం చేయడానికి బయలుదేరారు. అప్పుడు ఏమైందంటే ఒకసారి రామకృష్ణ ఇంటి వైపు చూశాడు. రామకృష్ణ ఏం చేస్తున్నాడో చూద్దామని కిటికీలో తొంగి చూశాడు. రామకృష్ణ ఏం చేస్తున్నాడంటే తిరగల ముందు కూర్చుని పిండి విసురుతూ కనిపించాడు. అయ్యయ్యో, ఈ తెనాలి రామకి ఇంత కష్టంగా ఉందా, ఇంత డబ్బు లేకుండా ఉన్నాడు అయినా, ఏం చేద్దామనేసి శ్రీకృష్ణదేవరాయలు అనుకుని ఆరు నెలల నుంచి అతని జీతం రెట్టింపు చేసేసాడనమాట. రామకృష్ణ భార్య చాలా తెలివైంది. ఒకరోజు దొంగలు వాళ్ళ ఇంట్లో ప్రవేశిస్తే ఇల్లు డబ్బులు అన్నీ జాగ్రత్తగా ఉంచుకోవడానికి వాళ్ళకి తెలిసింది, డబ్బులు అన్నీ చాలా బాగా ఉన్నాయి వీళ్ళింట్లో అన్నీ అని తీసుకుందామని ఆశతో వచ్చారు వాళ్ళు. ఎలాగైతే ఈ సమస్యను కూడా వాళ్ళు చాలా తెలివిగా గట్టెక్కిచ్చేసుకున్నారనమాట. ఇది అంతకుముందు మనం తెలుసుకున్నాం. మరి మరొక చిన్న సంఘటన ఏమిటంటే దొరికాడ దొంగ. అయితే ఒకసారి మన రామలింగ కవి ఎక్కడికో దూరదేశానికి వెళ్ళవలసి వచ్చింది. అలా వెళుతూ అడవుల్లో ఆటలో వెళుతూ ఒక పూట కోళ్ళమ్మ ఇంట్లో ఉంటూ కాలక్షేపం చేస్తున్నాడు. ఇతనితో పాటు కొంతమంది నగరవాసులు కూడా తిరుగుతున్నారు మన రామకృష్ణ కవితో పాటును. వాళ్ళు కూడా అలాగ అక్కడ ఇక్కడ ఉండి చేస్తున్నారు. ఈ లోపల ఒక వ్యక్తి వచ్చి చెప్తున్నాడు, అయ్యా, ఈ నగరంలో దొంగతనాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. మీరు ఏం చేస్తారో ఏంటో, మీ డబ్బుల్ని అన్నిటినీ మీరు జాగ్రత్తగా దాచుకోండి అని చెప్పాడు. చెప్తే రామలింగ కవి విని ఊరుకున్నాడు, నవ్వుకున్నాడు, ఏమనలేదు ఇంకా. తర్వాత ఏమైందంటే వాళ్ళిద్దరూ కూడా ఒక చోట పడుకున్నారు. పడుకున్నప్పుడు ఏం చేశారంటే, వాడు దొంగలు ఉన్నాయని చెప్పాడు కదా, దొంగ ఉందని చెప్పాడు కదా అతను రామకృష్ణ తలగడ కింద తల కింద ఒక మూట పెట్టుకుని పడుకున్నాడు. ఆ మూటలో ఏముందా అని చూశాడు ఆ రాత్రి. కానీ మూటలో ఏమీ లేవు. అలాగే మళ్ళీ కొంచెం దూరం వెళ్ళారు వాళ్ళిద్దరూ కూడా. వెళ్ళి ఇంకో చోటికి బస చేశారు. అలాగా చూసి మళ్ళీ మర్నాడు కూడా మళ్ళీ కూడా అతని తల కింద ఉన్న ఆ మూట కింద ఏమైనా ఉన్నాయా, ఏమైనా దొంగతనం చేద్దామా అని దొంగ అనుకున్నాడు. అనుకున్న తడవగానే మళ్ళీ కూడా మర్నాడు రాత్రి కూడా ఆయన తల కింద ఉన్న మూటను జాగ్రత్తగా లాగి చూస్తే దాంట్లో కూడా ఏమీ లేవు. ఏమీ లేకపోతే అప్పుడు అక్కడ ఏమైందంటే మన రామలింగ కవిని ఆ వ్యక్తి అడుగుతున్నాడు, ఇలా ప్రతిరోజు కూడా ఏదో రకంగా చూద్దామంటే ఎక్కడ దొరకదే. ఉండబట్టలేక రామలింగ కవిని ఆ వ్యక్తి అడిగాడు, స్వామి మీరు నేనే ఆ దొంగతనం చేసే వ్యక్తిని, మీరు జాగ్రత్తగా డబ్బుల్ని ఎక్కడ దాచిపెట్టుకున్నారు అని అడిగాడు. అడిగేసరి రామలింగ అంటున్నాడు, దొంగ ఎవరో నాకు తెలిసిపోయింది, నువ్వే ఆ దొంగతనం చేయడానికి వచ్చావని కూడా నాకు తెలుసు, అందుకే నేనేం చేశానో చెప్పుకో చూద్దాం అన్నాడు. ఏం చేశారు స్వామి అంటే, నువ్వు నా దగ్గర వస్తువులు బంగారం పట్టుకుపోతావని చెప్పేసి నేనేం చేశానో తెలుసా, నీ తలగడలో ఆ బంగారం నగలన్నీ దాచాను, అది అందువల్ల నా దగ్గర ఏమీ లేవు, నీకే వస్తువు కూడా దొరకలేదు అని చెప్పాడనమాట. చెప్తే, ఆహా ఎంత చక్కగా చేసావు సామే, నాకు ఏమీ దొరకకుండా చేసావు, ఇంత తెలివైన వాడవా నువ్వు అని అనుకున్నాడు. అనుకుని ఏమీ దొంగతనం చేయలేక అక్కడి నుంచి అలా వెళ్ళిపోయాడు. దొంగని పట్టిద్దామంటే దొంగతనం రుజువు కాలేదు కదా, ఎలా అవుతుంది మరి? మన రామలింగ చూసారా మరి ఎలాగ తప్పించుకున్నాడో మరి. ముందుసారి అయితే మరి కుండ ముఖంలో పెట్టుకుని ఈ రాయలవారి గారితో మంచిగా పేరు తెప్పించుకున్నాడు. రెండోసారి అయ్యేసరికి తను దొంగని జాగ్రత్తగా తన వస్తువులు ఏవి దొంగజనం పడకుండా జాగ్రత్తగా తన వస్తువులు తను తీసుకున్నాడు. ఇలాగ రెండుసార్లు ఇట్లా జరిగిందన్నమాట. మరొక చిన్న సంఘటన ఏమిటంటే, మామూలుగా ఈ తెనాలి రామలింగలో అనేక మంది దొంగలు తిరుగుతున్నారని వాళ్ళని ఎలాగా పట్టించాలని అనుకునేవారు. వేసంకాలం వచ్చిందంటే అందరూ కూడా బయట పక్కలేసుకుని చక్కగా నిద్రించేవారు. అలాంటి సమయంలో దొంగలు ఏం చేసేవారంటే అందరిళ్ళకి వెళ్ళిపోయి దొంగతనం చేస్తూ ఉండేవారు. అలా ఒకసారి ఏం జరిగిందంటే, రామలింగ కవి దగ్గర ఒక కూజా చెంబు లాంటిది ఒకటి ఉందన్నమాట. ఉంటేనే అది ఏం చేశాడు, అలాగా వెళ్తూ ఉంటే ఒక తేలు కనిపించింది ఆయనకి. తేలు కనిపిస్తే తేలుని తీసుకొచ్చి జాగ్రత్తగా, ఆ కూజ అంటే ఒక రా ఇత్తడి పాత్రకి చిన్న కన్నం ఉంటుందన్నమాట. ఆ కన్నంలోకి ఈ తేలుని పంపించి అక్కడ పెట్టాడు. పెట్టిన తర్వాత ఒక గూట్లో పెట్టాడు. పెట్టి భార్యతో అంటున్నాడు, ఏమే ఇక్కడ దొంగతనాలు చాలా బాగా జరుగుతున్నాయి, మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వజ్రపుంగరాన్ని తీసుకుని నేను ఈ ఇత్తడి కూజాలో పెడుతున్నాను, నేను జాగ్రత్త సుమీ అని చెప్పాడు. సరేనండి అలాగేనండి అని ఆమె ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత ఏమైందంటే అందరూ రాత్రి సద్దుమడికి నిద్రపోతున్నారు. నిద్రపోతుండగా ఈ లోపల ఏమైందంటే ఆ ఒక దొంగ ఈ మాటలన్నీ కిటికీలోంచి విన్నాడు. అమ్మో, మనం ఏమీ కష్టపడక్కర్లేకుండా ఈ కూజాలో ఉన్న ఉంగరాన్ని మనం కొట్టేయచ్చు కదా అని అనుకున్నాడు. అనుకున్న తర్వాతనే అందరూ నిద్రపోయే సమయంలో జాగ్రత్తగా వచ్చి ఆ దాంట్లోని తీద్దాం కదా అని చెయ్యికి చెయ్యి తీసుకొచ్చి అందులో పెట్టాడు. పెట్టగానే ఆ తేలు ఏం చేస్తుంది, తేలు ఒక్క కుట్టు కుడుతుంది. ఆ కుట్టు ఎలా ఉంటుందంటే, ఒకప్పుడు ఎప్పుడో మా చిన్నతనంలో మేము తేలు కుట్టేవి, అప్పుడు తేలుండేవి, ఇప్పుడు ఏమి లేవు. అది ఎలా ఉంటుందంటే చిన్న ఇంజక్షన్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. ఆ బాధ భరించలేము. చిక్క చేతి వేలు దగ్గర కుడితే శరీరం అంతా పాకేస్తుంది అనమాట. అలాంటి సమయంలో ఆ దొంగవాడు ఏం చేశాడంటే కుయ్యో మొర్రో కుయ్యో మొర్రో అంటూ అరుస్తూ పెద్ద పెద్దగా గోల చేస్తున్నాడు అనమాట. ఈ లోపల జనమందరూ చుట్టూ మూగారు. ఏమిటి ఏమైంది ఏమైందంటే వాడెవడో దొంగ. ఆ దొంగని పట్టారు అందరూ కూడా. పట్టి వాడు ఎప్పుడెప్పుడైతే ఎవరెవరి దగ్గర అయితే దొంగతనాలు చేశాడో అవన్నీ దగ్గర బయట పెట్టుకున్నాడు. రామలింగ కవి తెలివిగా అతన్ని రాజస్థానం దగ్గర తీసుకెళ్ళి రాయలు వారి దగ్గర నిలబెట్టి, వీడే స్వామి దొంగతనం చేస్తున్నాడు ప్రతిరోజు రాత్రిపూట అని చెప్పి ఆ దొంగని వాళ్ళకి అప్పగిచ్చారనమాట. ఇలాగ చేయడం వల్ల ఆ ఊర్లో కొన్ని దొంగతనాలు తగ్గిపోయినాయి. ఇలా ఒక్కొక్క దొంగని పట్టి ఇవ్వడం వల్ల ప్రజలందరూ కూడా దొంగలను పట్టించేసే కార్యక్రమాన్ని రామలింగ చేస్తున్నాడు. ఊళ్ళో అందరూ కూడానేమో రామలింగని మెచ్చుకున్నారనమాట. రాయలవారు కూడా ఇంత మంచి దొంగను పట్టించినందుకు నీకు మంచి బా బంగారు నాణాలు ఇస్తున్నానని చెప్పేసి మెడలో దండను కూడా తీసిచ్చి ఆయన్ని అభినందించారనమాట. చూసారా మన రామలింగ తెలివితేటలు? తెలివైన వాడు కాబట్టే అమ్మవారి కాళికామాత అంశాన్ని ప్రసాదంగా తీసుకుని తిన్నవాడు కాబట్టి ఇంత గొప్పగా చేయగలుగుతున్నాడు అనమాట. మరి తెలివితేటలతో దొంగని పట్టించేశాడు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.